అన్న, మనకు గుండె ఏ సైడ్ ఉంటుంది?
ఈ గుండె గుద్దే ఎటు సైడ్ ఉంటే ఏం చెప్పాలి ఇక, గాయతుంది కదా.
నాకు తెలియదు, నువ్వు చెప్పు.
గుండె ఇటు ఉంటుంది, ఇటు సైడ్, ఇటు.
ఎటు?
ఇటు ఉంటుంది, ఇటు సైడ్, ఇటు.
ఎక్కడ చూపి.
ఇటు ఉంటుంది, ఇటు.
ఇక్కడ.
ఆ,
గుండె ఇక్కడ ఉంటుంది.
ఇటే ఉంటుంది. అందరు ఇటు అంటారు, ఇటు కాదు, ఇటు ఉంటుంది.
ఇటే ఉంటుందా?
అందరు ఇటు అంటారు, ఇటు కాదు, ఇటు ఉంటుంది.
ఇటే ఉంటుందా?
ఒకటో నెంబర్ పెద్ద ఎదవెను.
సరే, నా ఇన్స్టాగ్రామ్లో నువ్వు ఏం చేద్దామని వీడియోలు ఇస్తున్నావు? అసలు ఏం చేయాలనుకుంటున్నావు ఇన్స్టాగ్రామ్లో వచ్చి? అసలు ఆ వీడియోలు చేయడం నీకు లాభం ఏంటి? అసలు నువ్వు ఆ వీడియోలో ఎప్పుడు చేస్తున్నావు, అప్పటి నుంచి ఇన్స్టాగ్రామ్కి దళిద్రం పట్టింది. అసలు ఏంది నీ పంచాయతీ?
దరిద్రం గిద్రం కాదు, ఇన్స్టాగ్రామ్లో ఒక రూపాయి వచ్చేది పీకేది లేదు. ఏంటంటే మనం 10 మందికి నవ్వుపీనికి అర్థమవుతుందా? నాకు వచ్చే ఒక రూపాయి ఆమదన లేదు. ఎందుకు బతికిన రోజులు ఒక 10 సంవత్సరాలు అర్థమవుతుందా? మా అంటే 50 ఏళ్ళు 60 జనరేషన్ అప్పట్లో 70 ఏళ్ళు 100 ఏళ్ళు బతికినారు. 100 పోయింది, 80, 70 పోయింది, 60 పోయింది. ఇప్పుడు ఏంది 40 50 ఏళ్ళ కంటే ఎక్కువ బతకరు ఈ జనరేషన్లో. ఇప్పుడు వచ్చే జనరేషన్ 30 ఏళ్ళే. అట్లా ఏంటంటే మనం ఎన్నో చేసినాం అప్పుడు, రౌడీ షీటర్లు గీడీ షీటర్లు అన్నీ చేసినాం. అన్నీ బంద్ చేసుకొని ఒక 10 మంది నవ్వుపోయినకి. ఎందుకంటే వీడు అప్పట్లో దాదాగిరి చేసి వాడిని కొట్టి వీడిని కొట్టి అనొద్దు. అరే Medipally స్టార్ మంచి మనం ఒక 10 మంది నవ్వుపించి రేపు చచ్చినా సరే.
సరే, నీ ఏజ్ ఎంత ఉంటుంది అన్న?
ఆ ఏజ్ అవన్నీ ఏజ్కి చెప్పొద్దు, అర్థమవుతుంది. ఎందుకంటే అమ్మాయిలు ఉంటారు కదా.
నాకు తెలుసు, నాకు తెలుసు నీ ఏజ్ ఎంత ఉంటుందో.
మనకు అమ్మాయిలు చాలా మంది లైక్ చేస్తుంటారు అట్లా. ఏదైనా కాలేజ్ ఏ 70 60 కాదు, జస్ట్ మన 25 అర్థమవుతుందా?
నీ ఏజ్ 60 70 ఉంటుంది బ్రో.
ఏ కాదు, జస్ట్ మన 25 అర్థం.
ప్రపంచంలో నీ అంత నికృష్టుడు ఇంకోడు ఉండడురా. శవం మీద మరమరాలు ఎలుగుతునేవాడు మొహలా మొహం.
అర్థమవుతుందా? ఏంటంటే ఈ షూటింగ్ ఇప్పుడు నువ్వు ఇంటర్వ్యూ తీసుకుంటే కలర్ వేసిన వైట్ కలర్, అందరు బ్లాక్ వేస్తారు కదా, అర్థమవుతుందా?
నీ ఏజ్ ఎంత?
25 జస్ట్.
25. ఈ మాట ఆడ ఇన్స్టాగ్రామ్లో వేసిన పండ బూతులు తిడతారు, బయట వస్తే కొడతారు, పిచ్చి పూకొని తిరిగి కొడతారు.
బండ బూతులు తిట్టుడు కాదు భయ్. ఇగో, ఇప్పుడు అనిల్ యాంకర్ మనకి ఇంటర్వ్యూ తీసుకుంటే నేను నెత్తికి వైట్ కలర్ వేసిన, అందరేమో వైట్ నెత్తికి బ్లాక్ కలర్ వేస్తారు, అర్థమవుతుందా? నేను బ్లాక్ నెత్తికి వైట్ కలర్ వేసిన, ఎందుకు అట్లా? మన స్టైల్ అది.
స్టైల్.
ఒక్కొక్క స్టైల్ ఉంటుంది, రజనీకాంత్ స్టైల్ అంత, అర్థమవుతుందా?
రజనీకాంత్ స్టైల్.
ఆ.
సరేనా, నీ ఫేవరెట్ హీరో ఎవరు చెప్పు?
మన ఫేవరెట్ హీరో ఇక ప్రభాస్ అన్ననే.
ప్రభాస్ అన్న. ఏ విధంగా ఇష్టం?
ప్రభాస్ అని అంటే నాకు అంతే ఇష్టం అది. ఇక ఒక్కొక్కరికి ఒక్కొక్క అభిమానం ఉంటుంది.
నీ ఫేవరెట్ హీరోయిన్?
హీరోయిన్ శ్రీలీల.
శ్రీలీల. నీ ఫేవరెట్ పాన్ స్టార్? నీ favourite porn star?
ఇక మన favourite Pawan star వాడు, మేడిపల్లి స్టార్ అయినా కానీ పవన్ స్టార్ వాడు.
Porn star. Porn star, porn star.
ఏ మనకు అవన్నీ తెలియదు, Medipally స్టార్ ఒకటి తెలుసు. అంతే ఇక మనకి మనమే హీరోలం అంతే. పవన్ స్టార్ అంటే మియా ఖలీఫా.
మియా ఖలీఫా అంటే ఇష్టమా?
ఇష్టం, చాలా ఇష్టం.
ఎందుకంటే రోజు చూసి అదే పని 24 గంటలు.
అట్లా అంతేగా, ఎందుకంటే ఇక అప్పుడప్పుడు చూడాలి అసలు ఇట్లా.
నీకు మియా ఖలీఫా అంటే ఎవరో తెలుసా?
తెలుసు అంటే ఇక ఇప్పుడు చెప్పిన కదా.
ఏం చేస్తా మియా ఖలీఫా ఏం చేస్తుంటుంది?
ఏం చేస్తా అంటే ఇక బొంబాయి దుబాయ్లో అది ఇక మొత్తం సినిమాలు చేసిన, అది చేసింది.
ఏం చేస్తుంది? ఏం సినిమాలు తీసింది? ఒక సినిమా పేరు చెప్పు.
ఇక అవన్నీ చెప్పొద్దు, ఎందుకంటే ఇక ఆమె బాధ వాడే ఏదో నాలుగు పైసలు సంపాదించుకోనికి.
అదే ఆమె ప్రాసెస్ ఏంది, ఏం చేస్తుంటది ఆమె? నువ్వు ఆమె ఫ్యాన్ అంటున్నావు కదా.
ఫ్యాన్ అంటే ఇక ఫ్యాన్ ఉన్నప్పుడు అసలు చెప్పొద్దు మనం మంచిగా. మనకి ఇప్పుడు మియా ఖలీఫా మనకు ఫ్యాన్. ఫ్యాన్ అన్నప్పుడు మనం ఆమె గురించి అట్లా చెడుగా చెప్పొద్దు.
మియా ఖలీఫాకి నువ్వు ఫ్యానా, ఆమె నీకు ఫ్యానా?
ఆమె మనకు ఫ్యాన్.
ఏం మాట్లాడుతున్నావు అన్నా?
అడుగు మళ్ళీ, ఆగు, అడుగు, అడుగు.
కాల్ చేస్తావా?
కాల్ చేయి.
కాల్ చేసి మాట్లాడుతున్నావు రోజు?
కాల్ మేడిపల్లి స్టార్ అని అంతే. నువ్వు మల్లికార్జున గిరి అన్నాడు, అది మేడిపల్లి స్టార్ తెలుసా నీకు అని అంతే. ఎవడంటే ఇన్స్టాగ్రామ్ హీరో అను.
అంటే మీరు మియా ఖలీఫా
ఇక అవన్నీ చెప్పొద్దబ్బా.
పర్సనల్.
పర్సనల్ అసలు చెప్తారా ఎవడైనా?
ఎన్నిసార్లు అయింది?
ఒక మాట ఇప్పుడు మనం పెళ్లి చేసుకుని పెళ్ళం గురించి చెప్తాం, బయట లంచ గురించి అంటే చెప్తాం, పెళ్ళం గురించి చెప్పుకోం కదా అట్లా. ఇసోటి
అంటే ఇప్పుడు మియా ఖలీఫా నీ పెళ్ళం.
ఇక పెళ్ళం అంటే మనకి ఫ్రెండ్ లెక్క అప్పుడు.
ఇప్పుడు లవర్ లెక్కనా?
ఈ లవర్ లెక్క కాదు అసలు. ఏంటంటే ఇక మనం చెప్పొద్దు, ఇక బాగుండదు, ఆమె పేరు ఖరాబ్ అవుతుంది. అర్థమవుతుందా?
సరే అన్న.
ఆల్రెడీ ఆమె పేరు ఖరాబ్ అయింది కానీ మనం ఇట్లా ఖరాబ్ చేయొద్దు. అరే ఆఖరి నువ్వు ఇట్లా మేడిపల్లి స్టార్ నన్ను బదనాం చేస్తున్నావు ఏంది అనొద్దు అట్లా.
అన్న, నేను కొన్ని జంతువుల పేర్లు చెప్తా, ఆ జంతువులాగా అరవడము చేయడం చెయ్యి, సరేనా? ఫస్ట్ వచ్చి నీ ఫేవరెట్ పులి.
ఏ పులి చేయాలి? చింతపులా లేకపోతే మామూలు పులా?
ఏదో ఎర్రి పులి. ఏదో ఒక పులి అంటే ఏదో ఒక పులిలాగా అరువు.
ఎర్రి పులి, గిర్రి పులి కాదు, చింతపులి. ఈ అన్ని పులులు ఒకటే సౌండ్ ఉంటుంది, నువ్వు అంతే
ఏదో ఒకటి అరువు.
ఇది పులి సౌండ్.
అది చూసి ఒక నోట్లో మట్టి కొడతారు నీకు.
మట్టి గిట్టి కాదు, అదే డైలాగ్ ఏం కొట్టిన అన్నా అని. ఆ పులే మనకు ఫేమస్ అయింది, అర్థమవుతుందా?
సరే, కుక్క.
కుక్క. ఇది అడవిలో కుక్క.
ఆగాగు, కుక్కలాగా అరవమన్నా, నక్కలాగా కాదు.
నక్కలేక అది కుక్క, అడవిలో కుక్క, అది అర్థమవుతుందా? ఈ రోడ్డు మీద కుక్కలు కదా, అడవిలో కుక్కలు ఉంటాయి. మనం అడవిలో మనం ఎట్లా అంటే ఫారెస్ట్, మనం అన్ని మన ఫారెస్టే ఉంటాయి, అర్థమవుతుందా? చింతపులి గింతపులి.
సరే, నక్కలాగా అరువు.
నక్క లెక్క ఇక నక్క కుక్క ఒకటే కదా. దీని తోక, దానికి తోక స్టేట్, దీనికి ఒక వంకర ఉంటుంది. ఇప్పుడు మన వీధిలో కుక్క ఏమో వంకర ఉంటుంది, నక్క తోక స్టేట్.
సరే,
నక్క కుక్క రెండు ఒకటే, రెండు ఒకటే.
రెండు ఒకటే.
మళ్ళీ అది అబ్జర్వ్ చేయరు, ఎవరు అబ్జర్వ్ చేయరు అసలు.
మహానుభావుడివి.
అసలు తెలియదు మీకు. ఊరికే ఏమంటే బ్యాడ్ కామెంట్లు పెట్టుడు కానీ అరే అన్న ఎందుకు చెప్తున్నా అసలు అర్థం చేసుకోవాలి. ఓ డిక్షనరీ మెయింటైన్ చేస్తే తెలుస్తుంది. కుక్కతో ఒక వంకర ఉంటుంది, నక్కతో ఒక స్టేట్ ఉంటుంది.
సరే, పిల్లిలాగా అరవన్నా.
పిల్లి
ఏమైంది?
పిల్లి లేక అరుమన్నావు కదా, మళ్ళీ ఏమైందంటావు?
పిల్లి అది?
మరి పిల్లి కాకపోతే పిల్లే కదా.
పిల్లేనా? కన్ఫర్మ్ కరెక్టేనా?
ఏం తెలుసు, కరెక్ట్ కదా నేను చెప్పింది? ఏమో మంచిగా చేస్తే ఏమో తప్పు అంటారు, తప్పు చేస్తే మంచిగా అంటారు.
సరే అన్న, ఎలుకలాగా సౌండ్ చెయ్యి.
ఈ ఎలుక సౌండ్ చేస్తుందా?
చెయ్యదా?
ఏమో మళ్ళీ మనకు అది.
చెయ్యి ఎలుకలాగా సౌండ్. ఆపు ఆపు, ఆ మూతి చూడలేకపోతున్నావు, దారుణంగా ఉంది. వాడు ఎట్లా పెట్టుకున్నావు నోట్లో ఉప్పల్ బాలుగాడు, నాకు సమాధానం లేదు.
ఉప్పల్ పాలు కాదు మనకి, ఉప్పల్ పాలు కాదు మనం ఎందుకు పెట్టుకుంటాం చెప్పు.
అయితే ఇంకొక జంతువు పేరు అది.
ఉప్పల్ పాలు పాప ఆడేదో పాప ఆడ వీడియోలు చేసుకుంటారు అసలు.
పాములాగా సౌండ్ చేయన్న. పాములాగా.
ఏది మన పాము అంటే ఇదే కదా తాసుపాము, చెట్లల్లో ఉంటుంది.
తాసు పాము ఏదో చెయ్యి,
చెట్లల్లో ఉన్న తాసుపామే.
ఏదో ఒక చెట్లలోనే చెయ్యి, బుట్టలనే చెయ్యి, ఏదో ఒకటి పిచ్చిపోక సౌండ్ ఏదో ఒకటి చెయ్యి.
ఎందుకు రెండు పాములు ఉంటాయి.
ఎందుకు ఆగనా నువ్వు విజిల్ ఎందుకు వేస్తున్నావు? పాము పుష్ అంటది.
బుషి అంటున్నా.
బుష్ అంటున్నావు, పుష్ అంటున్నావు.
బుషి గిషి కాదు, బుషి అది.
ఏం స్టార్లు ఏం చిల్లరగాలని వాటి కోసం తెలుసా మనం ఇన్స్టాగ్రామ్లో
మంచిదే అబ్బా అది.
ఏమన్నా. సరే ఇంకో మనిషిలాగా అరువు.
మనిషి ఎట్లా అరుస్తాడు? మంచిగా ఉన్నప్పుడు మనిషి మంచిగా మాట్లాడతాడు, బీపీ లేదైతే కొడతాడు.
అదే అట్లా అరువు.
అరుషుడు ఏముంటుంది?
అరువు ఎట్లా అరుస్తావు?
మనిషి అరుషుడు ఏముంటుంది? ఇప్పుడు అరిచేదే అరుషుడు, అర్థమవుతుందా? ఇప్పుడు అరుస్తున్నా కదా, అదే అరుషుడు.
అదే అరువు.
అదే అరుస్తున్నా కదా.
ఏమరు?
ఏం దోస్తులు ఇట్లా వేధిస్తున్నారు? ఏమైనా మనం మాట్లాడే కరెక్ట్ ఉందా, ఈయన మాట్లాడే కరెక్ట్ ఉందా, కామెంట్లో చెప్పండి ఇక మీరే. అడుగు ఎవరు చెప్పాడు ఇట్లా, అర్థమవుతుంది? మనం ఎందుకు చెప్తున్నాం? 10 మంది స్టూడెంట్స్ మనం చూసి నేర్చుకోవాలి, ఇవి మీకు ఉపయోగపడతాయి ఎగ్జామ్స్లలో, అర్థమవుతుందా?
కోతిలాగా చేయన్న, కోతిలాగా అరువు.
కోతిలాగా ఇట్లా 4 రకాలు ఉంటాయి, కొండెంగ కోతి, ఆ కోతి,
అన్ని మిక్స్ చేసి చెయ్యి.
ఏం దోస్తులు విక్స్ కాదు, ఎందుకంటే ఇది స్టూడెంట్స్కి ఉపయోగపడుతుందని చెప్పి నేను జంతువుల సౌండ్ చేస్తున్నా, అర్థమవుతుందా?
గొంతులో గరగర, నోట్లో విక్స్ వేసుకో. పొలవాళ్ళది పోసుకో నోట్లో, తీయగా అవుతుంది.
ఇట్లా ఎవ్వరు చేయడు ఇన్స్టాగ్రామ్లో. నా ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసి పిల్లి సౌండ్, ఎలుక సౌండ్, గుండెల సౌండ్, కోతి సౌండ్. మీరు లంగపు కామెంట్లు ఎన్ని కామెంట్, 2000 కామెంట్లు పెట్టిన ఆవుల పూకలు, ఒకటి కాదు రెండు కాదు. ఏ కామెంట్ అని చదువుతాం? అది ఎందుకు చేస్తున్నా అన్న, మళ్ళీ మన గురించే కదా, అది ఎగ్జామ్స్కి ఉపయోగపడుతుంది.
సరే నువ్వు నువ్వు పెద్ద తిక్కపోకను అన్న, అందుకే నీకు ఇన్స్టాగ్రామ్ లాగా.
అది 10th class వాళ్ళకి, ఇంటర్మీడియట్ వాళ్ళకి ఎగ్జామ్స్కి ఉపయోగపడుతుంది. తిక్కపు తిక్కపు కాదు, అది అర్థం చేసుకో. మీ మ్యాథ్స్ సార్ నేను అడుగు, సైన్స్ సార్ నేను అడుగు, స్కూల్లో మీ సార్లకు చూపి అలా మేడిపల్లి స్టార్ ఇట్లా చేస్తున్న సౌండ్లు అని దేని గురించి అంటే అది మంచిగా మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తుంది.
అన్నా సరేనా?
ఎగ్జామ్స్కి వస్తే ABCD, ఏ కోతి, బి కుండే అంటాం కదా, ఏ కోతి, బి గుడ్డెలుగు, సి పులి, సి కుక్క అన్నప్పుడు మనకి 4 ఆన్సర్లలో ఏ టిక్ పెట్టాలి, అది టిక్ పెట్టాలి కరెక్ట్ ఆలోచించి, అల్లనే పోతుంది మీకు. పోలీస్ దగ్గర ఇట్లా ఉపయోగపడుతుంది, అర్థమవుతుందా ఎగ్జామ్లో?
సరే అన్న, మనకు గుండె ఏ సైడ్ ఉంటుంది?
ఈ గుండె గుద్దే ఎటు సైడ్ ఉంటే ఏం చెప్పాలి, గాయతుంది కదా.
నీకు నాకు తెలియదు, నువ్వు చెప్పు.
గుండె ఇటు ఉంటుంది, ఇటు సైడ్, ఇటు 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 ఉంటుంది, ఇటు
ఎటు? ఎక్కడ చూపి. ఇక్కడ గుండె ఇక్కడ ఉంటుంది, ఇటే ఉంటుందా?
ఇటే ఇటే ఉంటుంది. అందరు ఇటు అంటారు, ఇటు కాదు, ఇటు ఉంటుంది కరెక్ట్గా, ఛాతి కింద.
అక్కడ ఉంటుందా గుండె? ఎప్పుడన్నా చూసినావా గుండె ఎట్లుంటుందో?
గుండె చూస్తే ఏముంది, మన గాంధీలో హాస్పిటల్లో చూసినా కదా ఆల్రెడీ.
కిడ్నీలు ఎక్కడ ఉంటాయి అన్న?
కిడ్నీలు ఇటు దిక్కు ఉంటాయి మనకి, ఇటు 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 గుద్ద కాడ కాదు, గుద్ద కొంచెం పైకి.
ఎక్కడ? గుద్ద కాడనా కిడ్నీ?
అందరు ఇటు నడుము కాడ అంటారు, అటు కాదు, కొంచెం మన ముడ్డు ఉంటుందా, ముడ్డి కొంచెం ఇక్కడ మన బెల్ట్ పెడుతుంది చూడు, బెల్ట్, ఆ బెల్ట్ సైడ్ ఉంటుంది. వెనక బెల్ట్ పాకెట్స్ ఉంటాయి చూడు, ఆ పాకెట్స్ కాడ ఉంటాయి. ఇటు ఒక కిడ్నీ, ఇటు ఒక కిడ్నీ, మధ్యలో ఒక కిడ్నీ, 3 కిడ్నీలు ఉంటాయి మనిషికి. కదా అవ్వని తెలియదు ముడ్డ, అర్థమవుతుందా?
3 కిడ్నీలు ఉంటాయా?
3 కిడ్నీలు ఉంటాయి.
ఓ
అందరూ ఏదో ఒక కిడ్నీ ఫెయిల్ అయ్యని చెప్పి ఒక కిడ్నీ అంటారా, ఇంకో కిడ్నీ ఉంటుంది మధ్యలో సపోర్ట్ కాదు, అవ్వని తెలియదు. ఏమంటే నా కిడ్నీ ఖరాబ్ అయింది, నా లవడ ఖరాబ్ అయింది, వేస్ట్ ఆ మాటలు. ఇంకో కిడ్నీ ఉంటుంది, 3 కిడ్నీలు ఉంటాయి, మధ్యలో కిడ్నీ మనకు సపోర్ట్, మధ్యలో కిడ్నీ వీకింది అనుకో, ఈ 2 వీక్తాయి. అందుకే ఇటు సైడ్ అయినా ఇటు సైడ్ కిడ్నీ పోతుంది, అర్థమవుతుందా? ఈ కిడ్నీ పోయింది అనుకో, 2 కిడ్నీలు ఉంటాయి. అప్పుడే ఒక కిడ్నీ పోయిందబ్బా, ఒకటే కిడ్నీతో అంటే మధ్యలో కిడ్నీ ఎప్పుడైనా సపోర్ట్, మధ్యలో నీకు పట్టు సపోర్ట్ ఉంటుంది కదా, దూలం గట్టిగా ఉంటుంది. సో
సరే అన్న, ఊపిరితిత్తులు ఎక్కడ ఉంటాయి చెప్పన్నా?
ఈ ఊపిరితిత్తులు ఇట్లా మనకి ఏడా ఇక ఇట్లా వస్తుంది కదా.
అట్లా అట్లా వస్తుందా?
ఇక్కడ నుంచి ఉంటుంది.
ఏది? కింద నుంచి మీదకి వస్తుందా?
కింద నుంచి కాదు, మనకు ఇక్కడ ఉంటుంది కదా కింద.
ఇక్కడ అది సుల్లి.
సుల్లి కాదు మీకు అన్ని, ఎందుకంటే మీరు చిన్నపిల్ల, ఇవన్నీ తెలియదు మీకు.
కిడ్నీలు ఏడు ఉంటాయి, ఊపిరితిత్తులు ఏడు ఉంటాయి చెప్పు.
ఇక్కడ ఉంటాయి, బొడ్డు ఉంటుందా? బొడ్డు కింద బొడ్డు ఉంటుందా?
చూపి.
బొడ్డు కిందికి వెళ్ళి కొంచెం వీడికి వస్తుంది.
కిందికి మీదకి రొటేట్ అవుతుందా?
రొటేట్ అంటే ఏముంటుంది అది? సైన్స్ చదివితే తెలుస్తుంది.
నువ్వు చదివినావా?
చదివిన సైన్స్.
సైన్స్ స్పెల్లింగ్ చెప్పు.
Science spelling SCIONCE.
Science టీచరా?
Science teacher కాదు, సైన్స్ మేడం.
సైన్స్ మేడమా? వా, క్యా టాలెంట్. సరేనా, మనకు
అప్పుడు మేము మేడం అనేటోళ్ళం.
నవరంధ్రాలు తెలుసా నీకు?
నవరంధ్రాలు.
ఏ రంధ్రాలు, ఏవేవి నవరంధ్రాలు చెప్పన్నా?
ఇక నవరంధ్రాలు తర్వాత కానీ నేను ఇప్పుడు నవరంధ్రాలు మోసుకపోయిన నరాలు తెలుసుకున్నది ఏ సినిమా తెలుసా? ప్రభాస్ డైలాగ్ అది మనమే ఇచ్చినాం అప్పుడు.
నవరంధ్రాలు ఎన్ని అన్నా చెప్పన్నా?
నవరంధ్రాలు ఉంటాయి, 12 ఉంటాయి నవరంధ్రాలు.
ఏవేవి చెప్పు.
ఇక అన్నీ ఉంటాయి, ముక్కుల, మూతిల, ముడ్డిల.
ఇంకా?
ఉంటాయి. ఇక అది ఇక చెప్పొద్దు కదా, పిల్లలు చాలా మంది చూస్తుంటారు.
నీ ఫ్యాన్స్ కోసం చెప్పు.
ఇక నవరంధ్రాలు ముక్కుల రెండు, చెవుల రెండు, ముడ్డిలో రెండు, కడుపులో రెండు.
కడుపులో రెండు.
మొత్తం 13 ఉంటాయి.
కిడ్నీలో రెండు. నీవు హార్ట్కి బి హోల్ ఉందా?
ఆటు గిట్లు ఉంటాయి కదా.
ఉందా హోలు?
ఉంటాయి. అది ఉంటే నీకు బ్రీతింగ్ వస్తుంది.